అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. వెంకటేశాయ నమః, శ్రీనివాసాయ నమః, వెంకటేశాయ నమః, శ్రీనివాసాయ నమః. రంగకు వాసుదేవ మంత్రము ధ్రువుండు జపించే, అంగవించె కృష్ణ మంత్రము అర్జునుండును. ముంగిట విష్ణు మంత్రము ముగిసుకుడు పఠించే, ముంగిట విష్ణు మంత్రము ముగిసుకుడు పఠించే, వింగడమై నాకు నవ్వే వెంకటేశు మంత్రము. వెంకటేశాయ నమః, శ్రీనివాసాయ నమః, వెంకటేశాయ నమః, శ్రీనివాసాయ నమః.
భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తా చ స్వదేశో భువనత్రయం అన్నరూపా రసరూపా కృష్ణరూపా నమో నమః. అన్నాధిపతయే మామన్నం ప్రయచ్చ స్వాహ. శాకంబరేస్తు స్వాత్మానందేంద్ర సరస్వతి మహాస్వామికి జై.
గోవిందా గోవిందా గోవిందా. ఈరోజు అన్నప్రసాద వితరణదాతలు చిరంజీవి తన్వి, చిరంజీవి జాన్వి వారి తల్లిదండ్రులైనటువంటి శ్రీ చక్రవర్తి ఆచార్య గారు, కృష్ణవేణి దంపతులు, సుదర్శన నగర్ వాస్తవ్యులు అన్నప్రసాద వితరణ చేస్తున్నారండి. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి అన్నప్రసాదం ఎంత కావాలో అంత వడ్డన చేయించుకోండి. అన్నప్రసాదం సేపు ప్రక్కవారితో కానీ సెల్ ఫోన్లో కానీ మాట్లాడొద్దండి. అన్ని దానముల కన్నా అన్న దానము మిన్న. ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం భక్తుల యొక్క సహాయ సహకారాలతో జరపబడుతుందండి.